Rudraksha Vaibhavam.
ఒక సమస్య వచ్చి వంశం మొత్తం స్ట్రగుల్ ఫీల్ అవుతూ ఉన్నట్టయితే, అలాగే ఒక వంశం మొత్తం కూడా ఏదో ఒక సమస్యతో అదే సమస్య రిపీట్ అవుతూ అదే సమయానికి అదే నెలలో లేకపోతే అదే మాసంలో అదే రోజు అదే తారీఖులో ఏదో ఒక చెడు అనేది, ఏదో ఒక ఆపద అనేది ఆ వంశంలో కానీ పట్టి పీడిస్తున్నట్లయితే, అదేవిధంగా సర్పశాపం కానివ్వండి, పితృదోషం కానివ్వండి, కుజదోషాలు కానివ్వండి, అనేక గురు శాపాలు కానివ్వండి, మాతృదోషాలు కానివ్వండి, పితృదోషాలు కానివ్వండి, మాతృశాపం కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని మీరు మీ వంశము, మీ కుటుంబ సభ్యులందరూ అదే రకంగా, ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగే జరిగిందండి, మా మాయ వాళ్ళ ఇంట్లో కూడా ఇదే జరిగిందండి, ఇలా ఎన్నో నేను వింటూ ఉన్నాను. చాలామందికి ఎన్నో పరిష్కారాలు చెప్పడంతో మళ్ళీ ఆ పాయింట్ అనేది వాళ్ళు ఎత్తకుండా చాలా సుఖంగా ఉన్న పరిహారాలు ఎన్నో మేము చెప్పడం జరిగింది. ఆ అనుభవంతో ఒక పరిహారం కూడా మీకు ఈరోజు చెప్తున్నాను. ముఖ్యంగా సర్పశాపం అనేది, సర్పవేద అనేది, ఇది చాలా వరకు కాలసర్ప దోషాలు అనేది, ఇది కుటుంబంలో మీ యొక్క పూర్వీకులు అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధిత, కాబట్టి మీ యొక్క పూర్వీకులు చేసినటువంటి సర్పాలు కానివ్వండి, అంటే వ్యవసాయమే ఎక్కువ ఉండేది కాబట్టి అప్పట్లో మనకి ఇన్ని వ్యాపారాలు వ్యవహారాలు లేవు కాబట్టి ఎవరో ఒకళ్ళు ఏదో ఒక దున్నటము, కాల్చటము ఏదో చేస్తున్న సందర్భంలో మనకి పాములు చనిపోవటం కానీ, ఆ పుట్టలు నాశనం అయిపోవటం కానీ, ఆ పుట్టలు తగలబెట్టడం కానివ్వండి, ఆ గుడ్లు చితిపేయటం కానివ్వండి, లేకపోతే రెండు నాగులు జంట నాగులు కలుస్తున్నప్పుడు వాటిని కొట్టి చంపటం కానివ్వండి, ఇలా అనేక రకాలుగా సర్పాలను వేధించటం వల్ల అవి దేవతా సర్పాలైనప్పుడు తప్పకుండా వాటి యొక్క శాపము, వాటి యొక్క ఉసురు, వాటి యొక్క క్రోధము, వాటి యొక్క శాపము తగిలి తీరుతుంది. ఇది అనేక ప్రాచీన గ్రంథాల్లో మహా పెద్ద పెద్ద జ్యోతిష్కులు, మహాత్ములు, ఋషులు, మహర్షులు ఎంతోమంది తెలియజేసిన అంశం. దీని మీద నాగ ఉపాసకుడిగా నేను కూడా ఎంతో పరిశోధన చేశాను. ఆశ్లేష బలి పూజలు కూడా మేము ఎన్నో చేయటం జరిగింది. ఈ సందర్భంగా మీకు ఇలాంటి కుటుంబం మొత్తం కూడా ఒక పరిహారం చేస్తే కానీ ఈ పరిష్కారం కాదు ఈ సమస్య అనుకున్నప్పుడు మీరు చేయవలసిందల్లా ఏంటంటే రక్త సంబంధికులందరూ కలిసి చేయాల్సిన పూజ.
ఏ పూజ అయినా ఒకవేళ చేయాల్సి వస్తే. అప్పుడు రక్త సంబంధికులు అంటే ఎవరు? తండ్రి తరపున, తల్లి తరపున అన్నదమ్ములు, సోదరులు. అంటే అమ్మాయికి పెళ్ళైపోయినా వెళ్ళిపోయినా వాళ్ళ పిల్లలు, కూతుళ్ళు, మనవలు కూడా ఈ రక్త సంబంధికుల కింద వస్తారు. అంటే ఒక తల్లిదండ్రులకి అక్క, అన్నయ్య, తమ్ముడు, చెల్లి, వీరికి సంబంధించిన సంతానాలు కూడా అందరూ కూడా రక్త సంబంధికులుగానే ఉంటారు. అంటే మేనమామ, మేనరికాలు కూడా. సో వీళ్ళందరి కలిపి అందరూ కూడా సమభాగాలుగా కొంత డబ్బును వేసుకొని వాటితో ఆ పరిహారం చేయటం వల్ల చాలా తొందరగా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో ఎవరొకళ్ళు నాస్తికులు ఉంటారు. దేవుడు అంటే నమ్మకం లేదు, లేకపోతే ఈ పరిహారం అంటే నమ్మకం లేదు, అసలు ఇది నాకు నా నోటీస్కే రాలేదు ఈ సమస్య, నేను ఎందుకు చేయాలి, నేను ఎందుకు డబ్బులు ఇవ్వాలి అనేవాళ్ళు కూడా కొందరు ఉంటారు. మీకు ప్రాబ్లం అయితే మీరు చేసుకోండి, మాకెందుకు, మాకు ఈ నమ్మకాలు లేవు అని అంటారు. అయినా కూడా వాళ్ళను కూడా మీరు ఎట్లాగో నయానో ఎలాగో బతిమలాడో చెప్పించుకొని ఒప్పించుకొని వారికి వారి దగ్గరుండి మీరు ఎంతో కొంత ఈ పరిహారానికి డబ్బుని తీసుకొని ఆయా వస్తువులు కానీ ఏదోటి తీసుకొని అక్కడ ఈ పరిహారం పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి మీరు చేసే పరిహారం చాలా గొప్పదై ఉండొచ్చు, ఖర్చుతో కూడిందై ఉండొచ్చు. వారికి డబ్బులు ఇచ్చే స్తోమత లేనప్పుడు వారి కోసం మీ యొక్క సభ్యులు ఎవరొకళ్ళు ఇచ్చేటప్పుడు దానికి 10 రెట్లుగా మీరు ఆ డబ్బు సమర్పించాల్సి ఉంటుంది. ఒక రెమెడీ ఒక 1500 2000 అవుతుంది ఖర్చు మొత్తం. దాంట్లో మీకు అందరికీ ఒక్కొక్కరికి ఒక 30 రూపాయలు, 40 రూపాయలు, ఒక 50 రూపాయలు పడుతుంది ఒక్కొక్కరికి. ఒక ఫ్యామిలీలో ఒక్కొక్క వ్యక్తికి 50 రూపాయలు పడింది అనుకుందాం, లేకపోతే ఒక 25 రూపాయలు పడింది అనుకుందాం, లేకపోతే 10 రూపాయలే పడింది అనుకుందాం. ఈ 10 రూపాయలకి 10 రెట్లు అంటే వాళ్ళు నేను కట్టను, నాకు అనవసరం, నేను చేయను, ఇది మీరే చేసుకోండి అన్నప్పుడు, లేకపోతే నాకు వీటి మీద నమ్మకాలు లేవు, నేను చేయను, నేను పార్టిసిపేట్ చేయను అన్నప్పుడు అతని పేరు మీద మీరు చేసేదానికి ఎవరైతే మీరు ముందుకు వస్తారో వారు ఈ యొక్క పరిహారానికి అయ్యే ఖర్చుని 10 రెట్లు పెట్టాల్సి వస్తుందన్నమాట. అంటే 10 రూపాయలు అయ్యేది వాళ్ళు 100 రూపాయలు వాళ్ళ పేరు మీద జమ చేయాల్సి ఉంటుంది. ఆ వారి పుణ్యం అనేది వీళ్ళకి కూడా కలుగుతుంది. సో ఈ విధంగా ఈ ఏదైనా పరిహారం చేసేటప్పుడు డబ్బుకి కానివ్వండి, వస్తువులకు కానివ్వండి, ఆ యొక్క పరిహారానికి సరైన విలువనిచ్చి భక్తి శ్రద్ధలతో పరిహారం చేసినట్టయితే తప్పకుండా ఫలితాలు పొందుతారు. ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ చాలా విశేషంగా ఏ ఏ గ్రహాలు మన యొక్క జాతక చక్రంలో చాలా గ్రహాలు మనకి ఎలాంటి ఇబ్బందులు కలిగిస్తాయో మనం పరిశీలించలేం. ఒక్కోసారి అవి కొన్ని నిద్రాణ స్థితిలో ఉండొచ్చు, కొన్ని నీచభంగ రాజయోగం నుండి బయటపడవచ్చు, కొన్ని వక్రగతి పొందొచ్చు, కొన్ని నీచలో ఉండొచ్చు, కొన్ని ఊర్ధ్వంలో ఉన్నా కూడా అవి యాక్టివ్లో లేకపోవచ్చు, మందగమనం అవ్వచ్చు, ఇలా శత్రువుగా ఉండొచ్చు. ఇలా ఎన్నో రకాలైనటువంటి బాధలు వేదలు మనం గురి చేసినప్పుడు అవి కొన్ని నిర్వీర్యమైన గ్రహాలుగా కూడా ఉండిపోవచ్చు. కాబట్టి అటువంటి గ్రహాలను మనం గమనించి ఆ ఏ గ్రహం అయితే ఎక్కువ యాక్టివేట్ అవుతుందో, మనం బాధిస్తుందో గమనించి దానికి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అయితే ముందుగా ఒక గ్రహాన్ని నిర్ణయించుకోవాలి, దానికి పరిహారం చేయాలి. రెండోసారి ఇంకా ఏదైనా గ్రహం ఉందా దానికి చేసుకోవాలి. అలా మనం ఒక సీరియల్గా చూసుకున్నట్లయితే రవి ఆదిగా మనం ఏ ఏ గ్రహానికి ఎలాంటి సమస్య ఉందో తెలుసుకొని దానికి సంబంధించిన పరిష్కారం నేను ఇప్పుడు చెప్తాను. దాని ప్రకారం మీరు చేయండి, మంచి ఫలితాలు పొందుతారు.
రుద్రాక్ష వైభవం అన్ని రకాల రుద్రాక్షలు, జాతిరత్నాలు లభించును. Banjara Hills road number 3, 9030302355, 9030906633.
Rudraksha Vaibhavam.